Democratic party అభ్యర్థి ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ పై డొనాల్డ్ ట్రంప్ విమర్శల దాడి కొనసాగుతూనే ఉంది. కమల భారతీయురాలా లేక నల్లజాతీయురాలా అని ట్రంప్ ప్రశ్నించిన దీనికి కొనసాగింపుగా తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ లో కమలా హారిస్ కు చెందిన ఓ ఫోటోను షేర్ చేశారు. చాలా ఏళ్ల క్రితం మీరు మంచి ఫోటోను షేర్ చేసినందుకు ధన్యవాదాలు కమలా. భారతీయ వారసత్వం పట్ల మీ ఆప్యాయత, స్నేహం, ప్రేమ ప్రశంసించదగినవంటూ వ్యాఖ్యానించారు. కాగా చక్కని చీరకట్టులో ఉన్న కమలా హారిస్ చిరునవ్వులు చిందిస్తూ తన కుటుంబ సభ్యులతో కలిసి ఆ ఫోటోలో కనిపించారు. పశ్చిమ ఆసియాలో ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ ఇజ్రాయెల్ భూభాగం దిశగా లెబనాన్ పలు రాకెట్లను ప్రయోగించింది. ఈ విషయాన్ని ఇజ్రాయెల్ రక్షణ దళం ప్రకటించింది. వీటిలో కేవలం ఐదు మాత్రమే తమ భూభాగంలోకి ప్రవేశించగలిగాయని పేర్కొంది. దీనివల్ల ఎలాంటి ఆస్తి, ప్రాణ నష్టం జరగలేదని తెలిపింది. ఈ దాడులు చేసింది తామేనని హెజ్బొల్లా ప్రకటించింది. తమ అత్యంత senior military commander Fuad Shukr మృతి చెందారని ధృవీకరించిన నలభై ఎనిమిది గంటల వ్యవధిలో ఈ దాడులు జరగడం గమనార్హం. బీరుట్లో మంగళవారం ఇజ్రాయెల్ జరిపిన దాడిలో ఆయన ప్రాణాలు కోల్పోయారని బుధవారం హెజ్బొల్లా వెల్లడించిన విషయం తెలిసిందే. దీనికి ప్రతీకారం తప్పదని హెచ్చరించింది. భారత్లో విస్తరిస్తున్న డిజిటల్ విప్లవాన్ని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ అధ్యక్షుడు డెన్నిస్ ఫ్రాన్సిస్ ప్రశంసించారు. Food and agriculture organisation F A O నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. దేశంలోని గ్రామీణ ప్రాంతాలకు బ్యాంకింగ్ సేవలను విస్తరించడంపై హర్షం వ్యక్తం చేశారు. కేవలం స్మార్ట్ ఫోన్లు ఉపయోగించడం వల్ల గత ఆరేళ్లలో ఎనభై కోట్ల మంది భారతీయులను పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చారన్నారు. గతంలో బ్యాంకింగ్ వ్యవస్థతో సంబంధమే లేని గ్రామీణ రైతులు ఇప్పుడు వారి వ్యాపారులకు సంబంధించిన అన్ని రకాల లావాదేవీలను స్మార్ట్ ఫోన్లోనే చేసుకోగలుగుతున్నారని పేర్కొన్నారు. పాకిస్తాన్ జైల్లో ఉన్న ఆ దేశ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ను ఇంటర్వ్యూ చేయాలని ప్రయత్నించిన బ్రిటిష్ అమెరికన్ జర్నలిస్ట్ను పాక్ బహిష్కరించినట్లు డాన్ పత్రిక గురువారం కథనం ప్రచురించింది. దీని ప్రకారం News Week, A B C T V, Telegraph వంటి ప్రముఖ మీడియా సంస్థల్లో పనిచేసి ప్రస్తుతం ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా ఉన్న చార్లెస్ గ్లాస్ రావల్పిండిలోని అదియాలో జైలులో ఉన్న ఇమ్రాన్ ఇంటర్వ్యూ కోసం ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో ఇమ్రాన్ సోదరి అలీమాతో కలిసి ఆ జైలు వద్ద ఆయన ఇటీవల కనిపించారు. దీంతో పోలీసులు చార్లెస్ బస చేసిన ఇస్లామాబాద్లోని స్థానిక సీనియర్ జర్నలిస్ట్ ఇంటికి బుధవారం వెళ్లారు. టూరిస్ట్ వీసా రద్దు అయినందున ఐదు గంటల్లోపు దేశం విడిచి వెళ్లాలని చెప్పి సాగనంపారు. ఫిలిప్పీన్స్ రాజధాని మనీలాలో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. ఓ భవనంలో మంటలు చెలరేగి పదకొండు మందికి పైగా మృతి చెందారు. మనీలాలోని రద్దీగా ఉండే చైనా టౌన్ జిల్లాలో శుక్రవారం ఈ ఘటన చోటు చేసుకుంది. స్థానిక మీడియా నివేదికల ప్రకారం ఓ పాత ఐదంతస్తుల భవనంలో మంటలు వ్యాపించాయి. గ్రౌండ్ ఫ్లోర్లోని దుకాణంలో ముందుగా మంటలు రాజుకొని అవి పై అంతస్తు వరకు పాకాయి.
ఈ ఘటనలో పదకొండు మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక బృందాలు వెంటనే ఘటనాస్థలికి చేరుకుని పద్నాలుగు ఫైర్ ఇంజన్ల సాయంతో రెండు గంటల పాటు శ్రమించి మంటలను ఆర్పివేశారు. చనిపోయిన వారిలో సిబ్బందే ఎక్కువగా ఉన్నట్లు తెలిసిందే. ఘటనకు గల కారణాలపై స్థానిక అధికారులు దర్యాప్తు ప్రారంభించారు.